ఇర్మియా గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము బబులోను రాజైన నెబుకద్జరు యోధా దేశంలో రాజుగా నియమించిన యషియా కుమారుడగు సిద్కియా యెహోయాకీము కుమారుడైన కొన్యాకు ప్రతిగా రాజ్యము చేయుచుండెను అతడైనను అతని సేవకులైనను దేశ ప్రజలైనను యహోవా ప్రవక్త అయిన ఇర్మియా చేత సెలవచ్చిన మాటలను లక్ష్యపెట్టలేదు రాజైన సిద్కియా షెలెమ్యా కుమారుడైన కలను యాజకుడైన మైసేయా కుమారుడగు జఫన్యాను ప్రవక్త అయిన ఇర్మియా ఎద్దుకు పంపి దయచేసి మన దేవుడైన యుహోవాకు ప్రార్థన చేయమని మనవి చేసెను అప్పటికి వారు ఇర్మియాను చెరసాలలో నుంచి ఉండలేదు అతడు ప్రజల మధ్య సంచరించుచుండెను ఫరోదండు ఐగుప్తులో నుండి బయలుదేరగా ఇరుషులేమును ముట్టడి వేయుచున్న కల్దీయులు సమాచారము విని ఇరుషులేము దగ్గర నుండి బయలుదేరిది అప్పుడు యహోవా వాక్కు ప్రవక్త అయిన ఇర్మియాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను ఇస్రాయేలు దేవుడగు యహోవా ఆజ్ఞ ఇచ్చునదేమనగా నా యొద్ద విచారించుడని నిన్ను నా యొద్దకు పంపిన యూధారాజుతో నీవిలాగు చెప్పవలను మీకు సహాయం చేయుటకై బయలుదేరు వచ్చుచున్న ఫరోదండు తమ స్వదేశమైన ఐగుప్తులోనికి తిరిగి వెళ్ళును కల్దీలు తిరిగి వచ్చి ఈ పట్టణం మీద యుద్ధము చేసి దాన్ని పట్టుకుని అగ్ని చేత కాల్చివే ఇదురు యుహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు చుచున్నాడు కల్దీయులు నిశ్చయముగా మా యుద్ధ నుండి వెళ్లదరనుకొని మిమ్మల్ని మీరు మోసపుచ్చుకొనకుడి వారు వెళ్లనే వెళ్లరు మీతో యుద్ధము చేయు కల్దీలు దండు వారినందరినీ మీరు హతము చేసి వారిలో గాయపడిన వారిని మాత్రమే మిగిలించినను వారే తమ గుడారముల నుండి వచ్చి ఈ పట్టణమును అగ్నితో కాల్చివేయుదురు ఫరో దండునకు భయపడి కల్దీల దండు ఎరుషలేము ఎదుటి నుండి వెళ్లిపోగా ఇర్మియా బెన్యామీను దేశంలో తన వారి యొక్క భాగము తీసుకునిగా ఎరుషలేము నుండి బయలుదేరి అక్కడికి పోయెను అతడు బెన్యామీను గుమ్మమునొద్దకు రాగా ఇరియా అను కావలివారి అధిపతి అక్కడ ఉండెను అతడు హనన్యా కుమారుడైన షలేమియా కుమారుడు అతడు ప్రవక్త అయిన ఇర్మియాను పట్టుకొని నీవు కల్దీలలో చేరబోవుచున్నావని చెప్పగా ఇర్మియా అది అబద్ధము నేను నువ్వు కల్దీలలో చేరబోవటలేదని అయితే అతడు ఇర్మియా మాట నమ్మనందున ఇరియా ఇర్మియాను పట్టుకొని అధిపతుల యొద్దకు తీసుకుని వచ్చెను అధిపతులు ఇర్మియా మీద కోపపడి అతని కొట్టి తాము గృహముగా చేసి ఉన్న లేఖికుడైన యోనాతాను ఇంటిలో అతన్ని వేయించిరి ఇర్మియా చెరసాల గోతులో వేయబడి అక్కడ అనేక దినములు ఉండెను పిమ్మట రాజైన సిదికియా అతన్ని రప్పించుటకు వర్తమానము పంపి అతని తన ఇంటికి పిలిపించి యహోవయొద్ద నుండి ఏ మాటైనను వచ్చెనా అని అడుగగా ఇర్మియా నీవు బబులోను రాజు చేతికి అప్పగింపబడిదవను మాట వచ్చినన్ను మరియు ఇర్మియ రాజైన సిద్కియాతో ఇట్లనెను నేను నీకైనను నీ సేవకులకైనను ఈ ప్రజలకైనను ఏ పాపము చేసినందున నన్ను చెరసాల్లో వేసితివి బబులోను రాజు నీ మీదకైనను ఈ దేశం మీదకైనను రాడని మీకు ప్రకటించిన మీ ప్రవక్తలు ఎక్కడున్నారు రాజా నా ఏలినివాడా చిత్తగించి వినుము చిత్తగించి నా మనవి నీ సన్నిధికి రానిమ్ము నేను అక్కడ చనిపోకుండునట్లు లేఖికుడైన యోనాతాను ఇంటికి నన్ను మరలాపం కాబట్టి రాజైన సిదికియా సెలవీయగా బంటులు బందీగృహశాలలో ఇర్మియాను వేసి పట్టణంలో రొట్టెలున్నంతవరకు రొట్టెలు కాల్చువారి వీధిలో నుండి అనుదినము ఒక రొట్టె అతనికి ఇచ్చుచూ వచ్చి ఇట్లు జరుగుగా ఇర్మియా బందీగృహశాలలో నివసించెను ఆమెన్